జై భీమ్ భారత పార్టీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి పరసా సురేష్ ఎన్నికల ప్రచారం నిన్న సాయంత్రం చిట్టినగర్ అంబేద్కర్ విగ్రహం నుండి ప్రారంభించారు. చిట్టినగర్, ఫ్రేజర్పేట కొండ ప్రాంతాల్లో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజల నుండి ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన ఆటలాడుతూ కొండ ప్రాంత ప్రజలు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారని, రోడ్లు సరిగ్గా లేకపోవటం, డ్రైనేజీ వ్యవస్థ, వీధి లైట్లు లేకపోవటం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. గత పాలకులు కొండ ప్రాంత వాసులకు కనీస మౌలిక వసతులు ఏర్పాటు చేయటంలో విఫలమయ్యారని ఆరోపించారు. ప్రజలు పడుతున్న ఇబ్బందులను పట్టించుకోవట్లేదని విచారణ వ్యక్తం చేశారు. తాను గెలిచిన వెంటనే కొండ ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలకు పూర్తి ఆధునిక సదుపాయాలు కల్పించి ఇళ్ల పట్టాలు ఇప్పించి లోను వచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తానని వాగ్దానం చేశారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుండి శ్రీ జడా శ్రవణ్ కుమార్ గారు స్థాపించిన జై భీమరావు భారత్ పార్టీ నుండి విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి పోటీ చేయుచున్నాను. కావున ఈ పశ్చిమ నియోజకవర్గంలో ప్రజలందరికీ నేను ఒకటే విన్నవించుకుంటున్నాను. ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఇప్పుడు వరకు అధికారులు కానీ ఇప్పుడు వరకు పాలించిన ఏ ఒక్క నాయకుడు కూడా పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న సమస్యల గురించి పట్టించుకోలేదు. అలాగే గతంలో ఎమ్మెల్యేగా ఉన్న వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఒక దోపిడీ వ్యవస్థను స్థాపించాడే తప్ప ఎక్కడ కూడా ప్రజల పక్షాన కానీ ప్రజల కోసం పోరాడిన సందర్భాలు ఎక్కడా లేదు. అలాగే ఈ రోజున పశ్చిమ నియోజకవర్గంలో ఒక ఆర్థిక దోపిడీదారుడు వచ్చి ఇక్కడ ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ కోట్ల రూపాయలు కుమ్మరించి ఎమ్మెల్యేగా గెలవాలని చెప్పి ప్రయత్నిస్తున్నాడు. కావున దయచేసి ప్రజలకు నేను ఒకటే చెప్తున్నాను, కోట్లు ఖర్చు పెట్టిన వాడు కోట్లు సంపాదిస్తాడే తప్ప ప్రజల కోసం కష్టపడేవాడు కాదు. నేను ఒక సామాన్యుడిగా ఈ పశ్చిమ నియోజకవర్గంలో పోటీ చేయడానికి మేము ముందుకు వచ్చాను. కావున నన్ను ప్రతి ఒక్కరు దీవించి ఆశీర్వదించి నాకు అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను. ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న ఈ కొండ ప్రాంత సమస్యలే కానీ మరియు ఈ యొక్క డ్రైనేజీ వ్యవస్థనే కానీ ఈ పశ్చిమ నియోజకవర్గంలో అనేక సమస్యలు, అలాగే ఈ పశ్చిమ నియోజకవర్గంలో చాలా దారుణమైన పరిస్థితుల్లో ఈ యొక్క యువత పెడదారి పడుతుంది. ఎందుకంటే ఈ యొక్క గంజాయి రాష్ట్రం మొత్తం కూడా గంజాయి వేరులై పారుతుంది. ఈ పశ్చిమ నియోజకవర్గంలో చాలామంది కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోయి చాలామంది యువత ఈ యొక్క గంజాయి మత్తులో ఉండిపోయారు.